jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. మనిషికి తెలిసిన 14 విద్యలు, 64 కళల పాలకుడు వినాయకుడు. ఈ ఏడాది సెప్టెంబర్ 7న విఘ్న వినాశకుడు వినాయకుడు ఇంటికి రానున్నాడు. ఇప్పటికే ఇల్లు, మార్కెట్లు గణపతి ప్రతిమలతో నిండిపోయాయి. ప్రతి వీధులలోనూ కూడా గణపతి మండపాలు అంగరంగ వైభవంగా తయారు చేస్తున్నారు. పూజకు సంబంధించిన విగ్రహాలు ఎలా ఉండాలో, కొనే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. వినాయక చవితి దీనికోసం భక్తులు ఏడాదంతా ఎదురు చూస్తూ ఉంటారు. దీనికోసం నెల రోజుల నుంచి కూడా ప్రిపేర్ అవుతుంటారు, సిద్ధం చేసుకుంటారు, ఏంటేంటి కావాలి ఎలా అనేది. శ్రావణ మాసం ప్రారంభం నుండి కూడా విగ్రహ వ్యాపారులు పెద్ద పెద్ద మండపాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. వివిధ భంగిమల్లో ఉన్నటువంటి విగ్రహాలను తయారు చేస్తారు. అట్లాంటి విగ్రహాలను మనం తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి మండపానికి తీసుకువచ్చి పూజ చేస్తూ ఉంటాం. వినాయకుడిని ఇలా పూజించడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శాంతి, సౌభాగ్యాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. ఇంట్లో పూజ కోసం గణనాథుని విగ్రహం కొనుగోలు చేసినప్పుడు ఆ విగ్రహం కూర్చునే రూపంలో ఉండాలి. ఇవి గుర్తుంచుకోవాలండి. ముఖ్యంగా ఆ విగ్రహము కూర్చునేటటువంటి రూపంలోనే ఉండాలి. అంతేకాదు, అది మట్టితో తయారు చేసినదై ఉండాలి. దీనితో పాటు ఆ విగ్రహానికి కిరీటం కూడా ఉండాలి. తొండం ఎడమవైపు తిరిగి ఉండాలి అని జ్యోతిష్ శాస్త్ర పండితులు చెబుతున్నారు. అలాంటి విగ్రహాన్ని ఇంటికి తీసుకువచ్చి పూజించడం వల్ల ఇంట్లో సంపద, సంతోషము, శ్రేయస్సు కలుగుతాయని చెబుతారు. లేత గంధపు రంగు గణపతి విగ్రహం పూజించడం ఉత్తమమని భావిస్తారు. ఇది ఇంటిపై ప్రజలకు విశ్వాసాన్ని పెంచుతుందని, అలాగే వృత్తిలో పురోగతి, పుత్రపౌత్రాదులతో సుఖంగా ఆనందంగా జీవిస్తారని. గణపతి చేతిలో మోదకం ఉన్నటువంటి విగ్రహాన్ని తీసుకోండి. గణపతి వాహనం ఎలుక కూడా ఆ విగ్రహంతో పాటు ఉండేలా చూసుకోవాలి. అయితే గణపతి విగ్రహం ఎలా ఉండాలో హిందూ మతం సైన్స్ ప్రకారం కొన్ని నియమాలు, అలాగే ఎలా ఉండకూడదు అనే దానిపై కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. ముఖ్యంగా వినాయకుని తొండము కుడివైపు తిరిగి ఉండకూడదంట. దీనిని పూజించడం వల్ల అనుకూలతకు బదులు ప్రతికూల భావాలు ఏర్పడతాయి అంటున్నారు. ఇక వినాయకుని పూజ చేసేటప్పుడు, ఆరాధించేటప్పుడు పూజ చాలా క్రమశిక్షణతో చేయాలి. మద్యము, మాంసము తినకూడదు. వీటిని తప్పక పాటించాలి అని జ్యోతిష్ శాస్త్ర పండితులు చెప్తున్నారు. ఈ విధంగా పూజను శ్రద్ధతో జరుపుకుంటే వాళ్ళకి కోరిన కోరికలు తీరుస్తాడు ఆ స్వామి వినాయకుడు, అనుగ్రహిస్తాడు. పరిపూర్ణంగా శుభం జరుగుతుంది. jai srimannarayana. నమస్తే.